జై శ్రీరామ్. మీకు నరసింహ శతకంలోని ఒక పద్యమును మీ ముందు ఉంచుతాను. ఒక భక్తుల యొక్క ఆవేదన అది. బ్రతికినన్నాళ్ళు నీ భజన చేసను కాని మరణకాలమునందు మరుతునేమో. ఆ వేళ యమదూతలు ఆగ్రంభున వచ్చి ప్రాణంబులు పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమసేత గంపముద్భవమంది కష్టపడుసు నా జిహ్వతో నిను నారాయణ నారాయణ అంసు పిలుతునో పిలువలేనో శ్రమసేత పిలువలేనో. నాటికి ఇప్పుడే చేసద నీ నామ భజన తలచెదను చేరి వినవయ్యా ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దాని భావన ఏమిటంటే, బ్రతికిన నాళ్ళు నీ భజన చేస్తాను, మరణకాలములు కొన్ని రకములైన అనారోగ్య కారణముల కారణంగా నీ నామమును నారాయణ అని పిలుసును పిలవలేకపోతాను. ఇప్పుడే చేసేదనయ్యా, కొంచెము శ్రద్ధగా విని మీ దాసుణ్ణి గుర్తుపెట్టుకొని అనుగ్రహించుము అని ఆ భక్తుడు నరసింహస్వామిని ప్రార్థించాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.